బాగుంది, సూపర్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఒకటి రేటింగ్ ఇస్తా, సినిమా నువ్వు ఎంత అనుభవిస్తావో నీకు తెలుస్తుంది రేటింగ్. సినిమా గురించి మీరు అంత బ్యాడ్గా చెప్తున్నారు. కత్తి మహేష్ మాట్లాడు. నీ Pawan Kalyan comedy cinema, horror movie, comedy is back. Super background music కానీ, ఏదైనా డైరెక్షన్ వాల్యూస్ కానీ, ఫోటోగ్రఫీ కానీ, సౌండ్ సిస్టమ్స్ కానీ ఏమైనా సరే చాలా జాగ్రత్త తీశాడు. సినిమా మాత్రం ఎక్సలెంట్.
With a good voice. అది మేము చెప్పడం వల్ల కాదు, చూడండి చూడండి మూవీ చూడండి.
ఇవాళ రాజకీయాలకి చాలా బాగా పనిచేస్తుంది, అది లేనిది లేదు. అనుష్క సూపర్, అసలు ఆలోచించాలి, చాలా బాగుంది.
సార్ మీరు చేయగలిగితే ఫేక్ Reviews కాకుండా 100% రివ్యూ ఇవ్వండి. ఫ్యామిలీస్ 100% చూసే మూవీ.
ప్రీ ఇంటర్వెల్ నుంచి ఎంగేజింగ్గా తీసుకెళ్లారు. సెకండ్ హాఫ్లో main twist and turns reveal అవుతాయి అన్నమాట. సో అక్కడ బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మోర్ ఆఫ్ ఏంటంటే హారర్ థ్రిల్లర్.
Baghmathi సినిమా బాగుంది, కానీ స్టార్టింగ్ నుంచి తీసుకుని మధ్య స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సినిమా ఏంటంటే ఒక సొరంగంలోకి దూరి వెళ్ళిపోయినటువంటి మనిషి, సినిమా థియేటర్లోకి వెళ్ళినటువంటి మనిషి ఒక సొరంగంలోకి వెళ్ళిపోయి బాగా అవుట్గా మళ్ళీ అవుట్ అయ్యేటప్పుడు కూడా ఒక దెయ్యాలటువంటి హౌస్లో నుంచి బయటకు వచ్చినట్టుంది, థియేటర్లోంచి వచ్చినట్టు లేదు. ఆ తెరలో లోపల ఆ హౌస్లో వెళ్ళి ఒక కథని మనం చూసి వచ్చినట్టు ఉంది. చాలా బాగా రోల్ చేయడం గొప్ప విషయం. కానీ ఇటువంటి సినిమాలు చేయడానికి మెయిన్ అంటే ఈ ఒక సినిమా అంటే హీరో, హీరోయిన్, విలను ఇటువంటివి ఉంటాయి మనకు తెలిసి. మనం హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు అంటాం. ఇందులో
Tell me pretty lies, look me in the face, tell me that you love me, even if it's fake, 'cause I don't fucking care.